Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన ఛానల్లో టేస్టీ అండ్ ఫ్లఫీ డోనట్స్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము. యూజువల్గా అయితే ఈ డోనట్స్లో ఈస్ట్ అలాగే ఎగ్ని యూస్ చేస్తూ ఉంటారండి. బట్ ఈరోజు ఎగ్, ఈస్ట్ అలాగే ఓవెన్ లేకుండా చాలా సింపుల్గా అందరూ ఇంట్లోనే చేసుకునే విధంగా చూపిస్తున్నాము. పెద్ద కష్టమేం కాదండి. ఈ డోనట్స్ని మేము చెప్పిన కొలతలతో టిప్స్తో చేసుకుంటే ఇంకా మీరు మరోసారి బేకరీ నుంచి డోనట్స్ని ఆర్డర్ చేయరు. అంత పర్ఫెక్ట్గా ఫెంటాస్టిక్గా మీరే చేసేస్తారు. వీటిని మనం ఇంట్లో బర్త్డే పార్టీస్కి కానీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి కానీ చిటికెలో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. రెసిపీని చివరి వరకు ఫాలో అవుతూ మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, 2 టేబుల్ స్పూన్స్ వెన్న, 1 table spoon oil, 2 table spoon icing sugar, 1 table spoon పాలు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కనీసం ఒక 2 నిమిషాలైనా ఇలా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి. మీకు డోనట్స్ అనేవి స్వీట్గా కావాలనుకుంటే ఇంకా 2 టేబుల్ స్పూన్స్ ఐసింగ్ షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను పిండిని ఎలా అయితే స్టెప్ బై స్టెప్ మిక్స్ చేస్తున్నానో మీరు కూడా ఇదే స్టెప్స్ క్వాంటిటీస్ని ఫాలో అవుతూ మిక్స్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడే మీకు డోనట్స్ అనేవి సాఫ్ట్గా బేకరీలో చేసినట్టు వస్తాయి. ఈవెన్ మీరు మొదటిసారి ట్రై చేసినా సరే ఇలా టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్గా చేసేస్తారు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి కలిపాక ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోనే 1.25 కప్పు మైదా, half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి పిండిని జల్లించాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాము. అవసరానికి సరిపడా పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే పిండిని కలుపుకోవాలి. నేనైతే ఈ క్వాంటిటీకి ఒక పావు కప్పు పాలని యాడ్ చేస్తూ కలిపాను. చూడండి, పిండిని ఇలా స్టిక్కీ స్టిక్కీగా కలిపాక ఇలా ఈ పిండి ముద్దని ఇలా చూపిస్తున్న విధంగా చేతి మణికట్టుతో నీట్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా నీట్ చేస్తామో డోనట్స్ అంత స్పాంజీగా స్మూత్గా వస్తాయి. చూడండి, ఈ పిండిని ఇలా ముందుకు వెనక్కి అనేటప్పుడు మధ్యలో పొరలు పొరలుగా కనిపిస్తాయి.
సుమారు ఒక 5-6 నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలా అయ్యాక ఒక బౌల్లో పెట్టి పిండికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక 30 మినిట్స్ వరకు పిండిని నాననివ్వాలి. ఈలోపు మేము డోనట్స్లోకి క్యాస్టర్ షుగర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో కొద్దిగా షుగర్ వేసి జల్లించుకోవాలి. చూడండి, సన్నని షుగర్ క్రిస్టల్స్ అన్నీ ప్లేట్లోకి దిగి లావుగా ఉన్నవన్నీ సపరేట్ అవుతున్నాయి. ఇలా జల్లించుకొని క్యాస్టర్ షుగర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత 30 మినిట్స్ నానిన పిండిని ఓపెన్ చేసి చూస్తే పిండి కూడా కాస్త పొంగింది కదా. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ కలపకుండా సగం పిండిని తీసుకొని ఇలా స్మూత్గా అనుకొని పొడి పిండిని చల్లుతూ పిండిని రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా రోల్ చేయకుండా ఒక పావించు మందంతో రోల్ చేయండి. మరీ ఎక్కువ రోల్ చేస్తే డోనట్స్ థిక్నెస్ అనేది తగ్గుతుంది. ఇలా రోల్ చేశాక కట్టర్ కానీ రౌండ్గా ఉన్న గ్లాస్ని కానీ ఒక బౌల్ని కానీ తీసుకొని చూపిస్తున్న విధంగా డోనట్స్ని కట్ చేసుకోవాలి. రోల్ చేసిన వెంటనే కట్టర్తో కట్ చేస్తే సైజ్ అనేది తగ్గుతుంది. కనుక ఒక అర నిమిషం వెయిట్ చేసి కట్ చేసుకోండి. ఎందుకంటే మనం మైదా యూస్ చేసాం కాబట్టి రోల్ చేసిన మైదా పిండి అనేది దగ్గరకు వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక అర నిమిషం వెయిట్ చేస్తే షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మధ్యలో కట్ చేయడానికి మేము నాజిల్ని యూస్ చేసాము. మీ దగ్గర ఇలాంటి నాజిల్ లేకపోతే ఏదైనా చిన్న బాటిల్ మూతని అయినా యూస్ చేయొచ్చు, లేదా డోనట్ కటర్ ఉన్నా సరిపోతుంది. చూడండి, డోనట్స్ అచ్చం కట్టర్తో కట్ చేసినట్లే చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఏదైనా ట్రేలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకొని లైట్గా తడిపిన క్లాత్తో కవర్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు డోనట్స్ కట్ చేయక మిగిలిన పిండిని తీసుకొని దీన్ని మళ్ళీ ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా స్మూత్ అయ్యాక మళ్ళీ రోల్ చేసి డోనట్స్ కట్ చేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా కట్ చేసి డోనట్స్ తయారు చేసి ట్రేలో పెట్టి క్లాత్తో కవర్ చేసి ఉంచాలి. వీటిని ఒక 15 మినిట్స్ పక్కన ఉంచాలి. దీని వలన డోనట్స్ అనేవి కాస్త పొంగినట్టు అయ్యి మనం ఫ్రై చేశాక స్పాంజీగా వస్తాయి. 15 మినిట్స్ తర్వాత ఈ డోనట్స్ని ఫ్రై చేసుకుందాము. పిల్లలు ఈ డోనట్స్ని ఎక్కువగా చాక్లెట్ కాంబినేషన్లో ఇష్టపడతారు కనుక ఈలోపు 2 డైరీ మిల్క్ చాక్లెట్స్ని తీసుకొని డబల్ బాయిలింగ్ ప్రాసెస్ కింద మెల్ట్ చేసుకుందాము. ఒక గిన్నెలో కొన్ని వాటర్ని హీట్ చేసుకోవాలి. ఈ గిన్నెలో సరిపడా బౌల్ని పెట్టి చాక్లెట్ని వేసి కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా మెల్ట్ చేస్తే చాక్లెట్ అనేది మాడిపోతుంది. అందుకే మనం డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో మెల్ట్ చేసుకున్నాము.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ మరీ ఎక్కువగా కాకుండా మీడియంగా హీట్ చేసుకోవాలి. ఇలా లైట్గా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే తయారు చేసిన డోనట్స్ని ఆయిల్లో సరిపడా ఒక్కోటి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే డోనట్స్ అనేవి త్వరగా కలర్ వస్తాయి, లోపల వేగవు. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
చూడండి, డోనట్స్ ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో.
వీటిని టర్న్ చేస్తూ రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగతా అన్ని డోనట్స్ని కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. బయట కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పంజీగా చాలా బాగుంటాయి. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముందుగా తయారు చేసిన క్యాస్టర్ షుగర్లో డిప్ చేస్తే ఈ షుగర్ అనేది డోనట్స్కి బాగా పడుతుంది. వీటిని ఇలాగే షుగర్ క్యాస్టర్తో అయినా తినచ్చు, లేదు అంటే పిల్లలు ఎక్కువగా చాక్లెట్ కాంబినేషన్తో ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఈ డోనట్స్ని ముందుగా కరిగించుకున్న చాక్లెట్లో డిప్ చేసి వీటిపైన బాదం అలాగే జెమ్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. ఒకవేళ మీ దగ్గర కలర్ఫుల్ స్ప్రింకిల్స్ ఉంటే వాటితో అయినా గార్నిష్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఇంప్రెసివ్గా ఉన్నాయి కదా, నచ్చాయా? ఇలా ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ని పాటించి చేస్తే ఈస్ట్ అలాగే ఎగ్ లేకుండా చేసిన పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఈ హోమ్ మేడ్ డోనట్స్ని తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో మీ అనుభవాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friend.